ఏమనుకుంటున్నాడు కొడుకు ఆ అమ్మాయికి వాడి కరెక్ట్ అంటాడేంటి అమ్మాయి పూల్ వాడలా అనడానికి కారణం నువ్వే నిన్న ఇక్కడికి తీసుకొచ్చింది నా కొడుక్కి వాడి కొడుకు మీద ఉన్న ప్రేమని చంపేయడానికి వాడి దృష్టిలో నువ్వు మంచోడి వైపోవడానికి కాదు ఏ వాడి కొడుకుగా నడిస్తే ఏమొస్తుంది రా నాకు పది కోట్లు పదిహేను కోట్లు అదే దాన్ని చేసుకుంటే వందల కోట్లు మోర్ దాన్ హండ్రెడ్ కోర్సెస్ వాటాయా నువ్వు ఇచ్చి పది కోట్లు కాదు కావాలంటే నేను నీకు డబ్బే తెరుస్తాను ఈ దీస్ నీ బదులు బట్ ఐ నీడ్ దట్ గర్ల్ అది నాకు కావాలి నీకు తెలుసుగా రైట్ నాకు నచ్చిన దాని దానికోసం అవతలోని చంపైనా సరే చాపించుకుంటా అది నువ్వైనా సరే నీ కొడుకైనా సరే నీ అవేశం నా మీద కాదు ముందా మైలవ్వరి సంగతి చూడు సార్ ఇక్కడే కూర్చోం సార్ పద్మా సార్ మీ ఇంట్లో ఏ వస్తువు ముట్టుకోదు నాకు ప్రతిదీ మరి అంటే అవును నాకు అంతకన్నా ఎక్కువరా చిన్నప్పుడు అమ్మా నాన్న ఈ ఇంట్లోనే పెరిగాను ప్య్రా ఇసి ంత ఈజీగా పీకేయడానికి నేనేం గట్టిపోతని కాదు కట్టపారని దిగిపోద్ది నోర్ మొప్పే డూప్లికేట్ నా కొడక్క పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే పులి అయిపోదురా పులిక్కడా అసలు నేను ఎవరో తెలిసారా నీకు సిద్ధార్థ్ రెడ్డి సన్ ఆఫ్ మహేందర్ రెడ్డి ఒరిజినల్ ముసలే మాట పడిపోయిందా గుండె ఆగిపోయిందా జీవితంలో మళ్ళీ నీ మొహం చూడకూడదనుకున్నా చూడాల్సి వచ్చింది మళ్ళీ నీ ఇంటి కడప తొక్కకూడదనుకున్నా తొక్కేలా చేసా మాట్లాడుతున్నాగా ఆగలేవా ఒకప్పుడు నాన్నకి దూరం చేశావు క్షమించాను ఇప్పుడు నాన్నని మోసం చేస్తున్నావు క్షమించాను పరిగెత్తిస్తా గుర్రం కొన స్పీడ్ గా పరిగెత్తిస్తా ప్రిపేర్ అయిపో ఏంట్రా ఏంట్రా నువ్వు నన్ను పరిగెత్తించేది పిల్ల కుక్క నలుగురు కుండాలి కొట్టగానే దాదాపైపోతావా గొంతెత్తి ఛాలెంజ్ చేస్తే హీరో అయిపోతావా ఎస్ హీరోనే అదే కాన్ఫిడెన్స్ అదే పోకర్తో చెప్తున్నా నీలాగా నాన్నకి నీమే దెక్కించడాలు ఇంట్లో నుంచి గెంటడాలు ఉండవు గెలుస్తా జరగదు జరుగుతే అదే జరిగితే మీ నాన్న కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగుతా ఓడిపోతే మీ నాన్నకు శాశ్వతంగా మాట పడిపోయిందా గుంటాగిపోయిందా ఆగిపోయిందా మీ నాన్నని నీకింత నీకింతకంటే గొప్ప అవకాశం రాదురా గొప్ప తీసి ఒప్పేసుకుంటావా ఇది తొక్కుడు పిల్ల కాదు గంతులే కుర్రానైతే నేను ఇష్టపడను అదే కుర్రం ఎక్కుతా ఏ రేస్ అయితే నాకు పడదు అదే రేస్ ఆడతా నా పక్కన ఎవరు లేనప్పుడే జీవితాన్ని గెలిచేసా ఇప్పుడు మా నాన్న పక్కకు వస్తాడంటే ప్రాణాలు పెట్టేస్తా అదే డేట్ అదే టైం అదే ప్లేస్ అదే ట్రాక్ అదే రేస్ నువ్వా నేనా చూసుకుందాం రా నా కొడకా ഒരിജിനൽ ബ്ലഡ് ബായിൽ അത് അക്കാ എന്തായി ഒരിജിനൽ ഒരിജിനൽ నువ్వేం చేసావో నీకు అర్థమవుతుందా నీ మీద కోపంతో నేను నిన్ను పందెలోకి లాగాను ఆ రోజు ఏదో ఆవేశాలు తప్పు చేశాను ఇప్పుడు నువ్వు వెళ్ళి గేమ్ లో గెలుస్తానని ఛాలెంజ్ చేసొచ్చా వచ్చావు ఒక్కవేళ ఈ గేమ్ లో ఓడిపోతే నువ్వు మీ నాన్నని శాశ్వతంగా వదిలేసుకుంటావా చెప్పరా ఒక్కసారి కూడా ఆలోచించలేదా ఏం చేయమంటావ్ మా నాన్న మీద ప్రేమ వల్ల నాకు గేమ్ వచ్చా రాదని ఆలోచనే రాలేదు మా నాన్న అంటే నాకు అంత మరి మరిప్పుడు ఎలా నీకు హార్స్ రైడింగ్ రాదు కదా నువ్వు పుట్టగానే పరిగెత్తావా లేదుగా నేర్చుకున్నావు పడ్డావు లేచో పరిగెత్తావు ఇది కూడా అంతే ప్రతి సబ్జెక్ట్ నేర్పించడానికి మార్కెట్ లో మాస్టర్ ఉన్నట్టే ప్రతి స్పోర్ట్ నేర్పించడానికి ఒక కోచ్ ఉంటాడు ఉంటాడు కానీ మీ తాతేని ఆదిని ఎదిరించి కోచింగ్ ఇవ్వడానికి ఎవరు వస్తారు ఒక్కడున్నాడు ఎవరు ఎలాంటి గుర్రాన్నైనా సింగిల్ హ్యాండ్ తో నడిపించగల మెకనస్ కోల్డ్ పుట్టుకతోనే గుర్రం మీద ఉన్నాడు గుర్రంతో పెరిగాడు గుర్రంతోనే తిరిగాడు గుర్రాలకు బాహుబలి ద వన్ అండ్ ఓన్లీ పిల్లలకి పది పెద్దలకు పాతిక పిల్లలకి పది పెద్దలకు పాతిగా వచ్చేసింది మన మంచిది ఓ పది రూపాయలు ఇవ్వండి ఒక్క రౌండ్ కే పది రూపాయల లేకపోతే మీరు ఇచ్చే పది రూపాయలు వైజాగ్ మాత్రం చెప్తారా పగిడి పిల్లలకి పది పెద్దోళ్ళకి పాతిక పిల్లలకి పది పెద్దోళ్ళకి పాతిక పిల్లలకి పది పెద్దోళ్ళకి గుర్రం ఎక్కువా ఏంట్రా నేను గుర్రం ఎక్కే వాళ్ళ ఓహో నువ్వు దీని మీద ఎక్కావు అక్కడ దాకా పోతావు ఇది నీ మీద ఎక్కింది అనుకో పై దాకా పోతావు దట్ ఈస్ మై హార్స్ వీడు చాలా ఎగస్ట్రాలు మాట్లాడుతున్నాడు నీ పేరేంట్రా

ఎవరు సార్ నేను సార్చే సార్డు ఎల్లి వైజాగ్ లో అడుగు నాకు బీచ్ బ్రాండ్ అంబాసిడర్ నేను అదే సార్ ఉదయం హుడా పార్క్ అండి మధ్యాహ్నం మధ్యపాయం సాయంత్రం సీతమ్మ ధర రాత్రికి రామకృష్ణ బీచ్ లో గుర్రాలు నడుపుకుంటాను ఫుల్ బిజీ సార్ రోజుకి ఎంత వస్తుంది ఎన్ని సార్లు చెప్పాలి సార్ చిన్నోడికి పది పెద్దోడికి పాతిక మీలాంటి పుస్తకాడికి ఫ్రీ బాబు అదే సార్ మీలాంటి సీనియర్ సిటిజన్ కి ఫ్రీ అంటుందను ఆయన నన్ను ఎందుకు తీసుకొచ్చారు సార్ నువ్వు ఒకడికి కోచ్ గా వెళ్ళాలి రోజుకి లక్ష ఇస్తా లక్ష కోచ అంటే నాకు వచ్చి నేర్పించడమే కదా నువ్వు వాడికి ఏం నేర్పించకూడదు వాడికి నేర్పించడానికి సార్ నీ పేరేంట్రా హార్స్మెన్ బాబు ఈ రోజు నుంచి నీ పేరు హార్స్మెన్ బాబు కాదు పీటర్ హెయిన్స్ పీటర్ హెయిన్స్ ఆ పేరు నా సార్ లే సార్ పీటర్ హెయిన్స్ అబ్బా ఏం అద్భుతంగా ఉంది బాగుంది ఆ ప్లేస్ లోకి నేను వెళ్ళాలి అంతే కదా ఇంతకి ఒరిజినల్ పీటర్ హెయిన్స్ ఎక్కడ సార్ వాడే ఆ ఒరిజినల్ పీటర్ హెయిన్స్ అదేంటి సార్ మనంత సీరియస్ గా డిస్కషన్ చేస్తూ ఉంటాడు చిట్టికి ఆరాంగ రెస్ట్ తీసుకుంటాడు వాడు రెస్ట్ తీసుకోట్లా చంపేసి అన్ని చంపేశా చంపేశారా ఏదైనా తేడా వస్తే నిన్ను కూడా అలాగే చంపేస్తాం సార్ నేను చచ్చిపోతా నా గుర్రానికి గడ్డోడు పెడతాడు సార్ ఇంతకీ నా స్టూడెంట్ ఎవరు సార్ నువ్వు ఇక్కడ ఉండి ప్రాక్టీస్ చేయడానికి మా నాన్న నొప్పించాను వీటిలో నీకు నచ్చిన గుర్రాన్ని సెలెక్ట్ చేసుకో

ఇరవై రూపాయలు వాడే ఎల్కోండి ఆడుకోండి మంత్ కదా ఆ పీటర్ హైండ్స్ యా సింగిల్ బై పీటర్ ఐస్ మరి సార్ ఇంతా పిల్లకి ఇచ్చుకున్నారు ఆహా ఆ వాళ్ళు సరదా పడ్డారు నేను సంతోష్ పెట్టాను వాళ్ళ దగ్గర చిల్లర జిల్లరేటప్పుడు కూడా తీసుకుంటున్నారు కదా టూ థౌజండ్ కి చేంజ్ లేదు గుర్రాన్ని కట్టి కొందామని టోంటీ రూపీస్ తీసుకున్నాను అంత కన్వెన్సింగ్గా లేదే ఒక గుర్తించిపోయింది మనకు రాని పని ఏది ట్రై చేయకూడదు వచ్చిన పని ఏది ఫ్రీగా చేయకూడదు అది నా పాలసీ ఆ నువ్వే నా స్టూడెంట్వి వాడు కాదు నేనండి నువ్వా ఎందుకు తెలుసా నాకు కొద్దిగా ఫ్రస్ట్రేషన్ ఉంది చెప్పిన పని చేయకపోతే మడర్ చేయడానికి కూడా నేను ఫిగర్ వెనక్కాడ్డాకోసమే పందెం కట్టింది మిమ్మల్ని కోచ్గా పిలిపించింది అరేబియన్ హార్స్లా ఉంది ఈ ఫిగర్ కోసం పన్నెండి యుద్ధం నుంచి ఓకే గురం నుంచి నీకేం తెలుసు బేసిక గురల్ నాలుగు కాళ్లు ఉంటాయి ఫాస్ట్ గా పరిగెడుతుంది రెండు కలుగులు ఉంటాయి అదే రెండు కలుగులు ఉంటాయి రెండు కళ్లు ఉంటాయా ఇంకో ఐటమ్ మరిచిแพరే తోక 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 ఉంటుంది తోక ఉంటది లేపుది పాడేస్తది చిచ్చుపోస్తది ఇది కాదురా హార్స్ అంటే పొగరు ఒక పవర్ అందుకే స్టామినాని హార్స్ ఫోర్త్ తో పోలుస్తారు సర్కి గుర్రాల గురించి బాగా తెలుసా నాకు ఎంత తెలుసు వైజాగ్ బీచ్ లో అడుగు చేప్తారు బీచ అదే కోచ్ అయిన పోయి బీచ్ అందాను రేపటి నుంచి మీకు ట్రైనింగ్ నేను రెడీ ట్రైనింగ్ అంటే ఇలా కాదు